హాలోయ షాలో మే ఊరి వన్ అందరూ బాగున్నారండి క్షేమంగా మహోనతుని చాటును మనమందరం ఉన్నాం కాబట్టి మీరందరూ గృహంలోకి చేరి మీ యొక్క కుటుంబంతో సంతోషంగా ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లించటకు ఆయన సన్నిధిని కాసేపు మనమందరం కూడా మన సమస్యలన్నీ మర్చిపోయి మోకరిల్లుదాం ఆయన స్థుతిస్తాం కొనియాడదాం కృతజ్ఞతతో దేవుడికి వందనాలు చెల్లిస్తాం కళ్ళు మూసుకొని అందరూ ప్రార్థనలో ఏకీభవించండి పోయించండి స్థుతి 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 స్తోత్రము స్తోత్రము స్తోత్రం స్తోత్రము మహోన్నతుడ మహాగణుడ సర్వశక్తి మీకు వందనాల స్థుతులు స్తోత్రాలు తండ్రి తండ్రి ఏసయ్య ఉదయం నుంచి సాయం సమయం వరకు మమ్మల్ని అందరినీ ప్రభా క్షేమంగా ఉంచి సజీవు లెక్కలో చేర్చి ప్రభా నీ సన్నిధిని ఈ విధంగా మమ్మల్ందరినీ తండ్రి ఏసయ్య ఉంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా ఇదిగో నేను కీర్తనకారుడు అన్నట్టుగా మహోన్నతిని చాటును నివసించి వాడే సర్వశక్తులు నీడను విశ్రమించువాడు ఆయన ఆశ్రయము నా కోట నేను నమ్ముకుని నా దేవుడని నేను ఈ గురించి చెప్పుచున్నాను అంటున్నారు ప్రభా అదే విధంగా నేను మేము కూడా ప్రభు వేసయ్యా నీ చాటును నివసిస్తున్నాం ప్రభా నీవే మా ఆశ్రయమయ్యా మా కొండ మా కోట మా ఆశ్రయ దుర్గాని నీవే ఈ ఈరోజంతా ప్రభను కాచి కాపాడి ప్రభా తోడయుడి నడిపిన విధానాన్ని బట్టి అయ్యా అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా ఏసయ్య ఎనయకపోయినా తండ్రి ఏసయ్యా మరి ఆపదలు పొంచి ఉండగా ఎంతో మంది నన్ను చిక్కించుకోవాలని నన్ను తండ్రి నాశనము చేయాలని ప్రభా ఎంతో మంది గుంటలు తవ్వి ఉండగా ప్రభా నువ్వు మరితనే నాశనమైన కరమైన గుంటల నుండి పడకుండా నా ప్రాణాన్ని విమోచించిన విమోచ మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా ప్రభా పొంచి ఉన్న ప్రమాదాల నుండి తండ్రి వేసయ్యా కాపాడి క్షేమంగా తను నన్ను గృహం చేర్చాడు ప్రభా నీకు వందనాలు చెల్లిస్తానయ్యా ఏదో నా కుటుంబంతో సంతోషించుటకు నా బారుతో బిడ్డలతో భర్తతో తండ్రి మీరు సంతోషించుటకు మీరు ఇచ్చినటువంటి యొక్క సువర్ణ అవకాశమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తానయ్యా అయ్యా బ్రతికినంత కాలం నీకు సాక్షిగా ఉంటానయ్యా తండ్రి ఏసయ్య అయ్యా నీ రెక్కల నీళ్ళలో ప్రభావ మాకు క్షేమం ఉన్నది ప్రభావ చీకటిలో సంచరించినప్పటికీ తండ్రి పాడు పాడుచయ్యు రోగములు ఉన్నప్పటికీ ప్రభావ మమ్మల్ని క్షేమంగా ఉంచినందుకు వందనాలు చెల్లిస్తున్నాను అంటూ ప్రభావ నీ సన్నిధిని విరిగిన హృదయంతో తండ్రి మోకరి ప్రతిబిడన జ్ఞాపకం చేసుకుంటున్నాను సహాయం చేయండి ప్రభా మరి తండ్రి ఎంతమంది యొక్క సన్నిధిన మోకరిల్లే ప్రభా ఇదిగో గర్భ ఫలం కొరకు తండ్రి వేసయ అడుగుతున్నారో ప్రభా ఆశతో ఉన్నారో ప్రభ మరి బాధలతో తండ్రి కన్నీటితో దుఃఖములు కూడా నడిపించబడుతున్నారో ప్రభా అటువంటి వారిని బిడ్డ తండ్రినికి వందనాలు చెల్లిస్తున్నానయ్యా సహాయం చేయండి అయ్యా వారి గర్భంలో తెరవండి ప్రభావ మరి మరి శారాకు అన్నారు ప్రభా మీదడికి నీ ఒడిలో కుమారుడు ఉంటాడని సెలవిచ్చున ప్రభా అన్నాకు అలాగే ప్రభా వేసే ఇచ్చి తండ్రి అన్నా కన్నీటిని తుడిచిన దేవా చాలా నిందలను అవమానంలో కొట్టివేసిన దేవా మీకు వందనాలు నాలుగు ప్రభ అలాగే ఒక తండ్రి గర్భఫలం కొరకు తండ్రి ఎదురు చూసిన ప్రతి ఒక్క బిడ్డ నిందను తండ్రి కొట్టివేయండి తండ్రి నీకు వందనాలు నాలుగు ఎవరైతే శరీరంలో బలహీనతలతో ఉన్నారో ప్రభా ఆత్మీయ జీవితంగా బలహీనతలతో ఉన్నారని వంటి వారిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తాను ప్రభా సహాయం చేయండి ప్రభా వాడిని లేవనైతే నేను ప్రతి బంధకాల నుంచి ప్రభావాన్ని విడిపించండి తండ్రి విడిపించండి శక్తిగల నామంలో బలపరచండి ప్రభు ఏసయ్య మరి తండ్రి అనారోగ్యంగా ఉన్న వారు అందరినీ ముట్టండి ప్రభా స్వస్థపరచండి ప్రభా చీకటి శక్తుల చేత ప్రీదింపబడుచున్న వారు ఉన్నారయ్యా సహాయం కొరకు ప్రభు ఏసయ్య నాకు ఇక్కడి నుంచి సహాయం వచ్చి కొడల తట నా కన్నులు ఎత్తుచున్నానని ప్రభు ఏసయ్య బాధపడుతూ కన్నీడు విడుస్తూ నిస్సహాయ స్థితిలో ఉన్నవారిని తండ్రి విడిపించండి తండ్రి ప్రతి బంధకములకు ఆజ్ఞాపించు తండ్రియ సమతలగల భూమిపై నిడవబెట్టని ఆయన ప్రభానికి స్తోత్రమైన మరి ఎంతమంది మంది బిడ్డలు ఉన్నారు ప్రభా రక్షణ లేక నశించ ప్రభా సహాయం చేయండి తండ్రి అగ్నిలో నుండి ఒకరి లాగినట్లుగా ప్రభా నీ సన్నిధిని వారు నిలవబెట్టడంకు సహాయం చేయండి ప్రభా తండ్రి ఏసయ్య వారు యవన బలాన్ని నీకిచ్చటకు సహాయం చేయండి తండ్రి వేషాలకులోనూ వేష సాంఘత్యములతోనూ ప్రభా అసంపూర్ణమైన జీవితం జీవిస్తూ చెడు వ్యసనాలకు బానిసలైపోయిన తండ్రి మా యొక్క యవనస్తులను ఆశీర్వదించండి ప్రభా చూడండి ప్రభావ వారిని ప్రభావ అటువంటి బంధకం నుంచి విడిపించండి తండ్రి ఏ సయానికి వందనాలనైనా ప్రయాణించే వందని తండ్రి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి ప్రభ వారికి తోడుగా నడిపించండి ప్రభ ఈ దూతలను కావులుంచి మార్గం సరళం చేయండి తండ్రి ఏ సయానికి వందనాలు ప్రభ స్తోత్రములైన మరి ప్రభా ఎంతమంది తండ్రి బిడ్డలు అప్పుల బాధలతో ఉన్నారు ప్రభా ఏ వారి యొక్క నిందనం తీసివేయండి ప్రభా ఏ ఒక్కరు తండ్రి అప్పు కోసం వారి ఇంటి ముంగిటకు తని వచ్చి నిలబడక ముందే తండ్రి ఆ అప్పులన్నీ సకాలంలో కొట్టివేయటకు తండ్రి తీర్చివేయటకు కావాల్సిన సామర్థ్యాన్ని దయ ఇచ్చేయండి ప్రభా జాబ్స్ దీవించండి తని ప్రమోషన్స్ దయచేయండి ఇచ్చేయండి ప్రభా బిజినెస్ చేయాలని ఎవరైతే తండ్రి ఆశపడుతున్నారో అటువంటి వారికి మంచి అవకాశాలను దయచేయండి ప్రభా చదువుకుంటున్న బిడల్లా సహాయం చేయండి ప్రభ వారి చదువుల్లో మంచి ఉత్తీర్ణత దయ ఇచ్చేయండి మంచి జ్ఞానం దయచేయండి ఇచ్చేయండి విద్య ఎందుకు బుద్ధి జ్ఞానమందున వర్తిలు సహాయం చేయండి వారి యొక్క గోల్స్ రీచ్ అవ్వడానికి కావాల్సిన సహాయమును కావలసిన జ్ఞానమును వారికి దయ ఇచ్చేయండి ప్రభా కోర్టు సమస్యలతో ఇబ్బందులు తండ్రి అన్యాయమైన తీర్పును లోపడుతూ తండ్రి ఎక్కడ మాకు అన్యాయం జరుగుతుందో అని ప్రభా ఎంతగానో బాధపడుతున్న వన్నారు ప్రభా సర్వలోక న్యాయాధిపతివి నీవే తండ్రి వారికి న్యాయమును జరిగించండి తండ్రి ఎంతోమంది తమ కుటుంబ పోషణ కొరకై ప్రభావ విదేశాల్లో ఉన్నారు ప్రభా అటువంటి వారిని దీవించండి ప్రభా ఆశీర్వదించండి తండ్రి ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతిభిడను పేరు పేరును ఆశీర్వదించండి ప్రభా లివర్ క్యాన్సర్తో బాధపడుతున్నామని ప్రార్థన అవసరం అడిగి ఉన్నారు ప్రభా సహాయం చేయండి తండ్రి వారిని ముట్టండి తండ్రి స్వస్థపరచండి తండ్రి ఏసయ్య చిన్న బిడ్డ అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నాడు పన్నెండు గంటల తర్వాత నిద్రపోవట్లేదు ఏమైంది అర్థం కావట్లేదు స్టాప్ ఏడుస్తున్నానని ప్రభా వారు మరుపెట్టి ప్రభా ప్రార్థన సహాయం అడిగి ఉన్నారు ప్రభా సహాయం చేయండి ప్రభా ఆ బాబుని తన చిన్నబిడ్డను ముట్టండి ప్రభా స్వస్థపరిచండి తండ్రి ఐసీలో ఉన్నారు ప్రార్థన చేయండి నేను మరి రిక్వెస్ట్ పెట్టినారు ప్రభా సహాయం చేయండి ప్రభా వారిని ముట్టండి ప్రభా స్వస్థపరచండి ప్రభా అన్నిటినీ చూచుచున్న దేవుడు నీవేనాయన మరొక అవకాశము దయచేయండి ప్రభా మరొక్క అవకాశం దయచేయండి ప్రభా వారి యొక్క ఆత్మ నశించి పోకున్నట్లుగా ప్రభా నిన్ను తెలుసుకొని మారు మనసు పొంది నీ యొక్క సిల్వ చింతకు రావడానికి మరొక అవకాశం దయచేయండి ప్రభు ఎప్పుడు ప్రభా మమ్మల్ని చేయి విడవని దేవుడు నీవేనాయన నేను దూడయ్యుండదను మిమ్మల్ని విడిపించి గొప్ప చేస్తాను దీర్ఘాహువు చేత మిమ్మల్ని తృప్తిపరుస్తానని ప్రభు ఏసయ్య వాగ్దానం చేసిన దేవుడు ప్రభు నీ వాగ్దానంలో అన్ని తండ్రి ఏసయ్య మర్చిపోలేనివి ప్రభా అవన్నీ నెరవేరటకు మమ్మల్ని స్వతంత్రించుకున్నట్టుకు ఇచ్చిన ప్రభ అంటే వాగ్దానం స్వతంత్రం చేసుకుంటు సహాయం చేయండి ప్రభ ఇదిగోనైనా ప్రతిబుడు పేరు పేరున నీ పాద సన్నులో సమర్పిస్తూ ప్రభా ఇంకా ఏమైనా అవసరతలు అడగకుండా ఉంటే అవి కూడా మీకు తెలుసు కనుక తండ్రి తాయిచ్చేమని సమస్తం యొక్క చింత యావత్తు మీ పాదం దగ్గర సమర్పించుకుంటూ త్వరలో నా వేస్తున్నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ మేన్ ఆ గాడ్ బ్లెస్ యూ ఆల్ హ్యావ్ ఎ పీస్ఫుల్ స్లీప్ దయచేసి అందరూ కూడా వాక్యం లైక్ చేయండి మీ యొక్క ప్రార్థన అవసరతలు కామెంట్ ద్వారా తెలియచేయండి మీ యొక్క కుటుంబ సభ్యులకు షేర్ చేయండి థ్యాంక్ యూ ఆల్